Hi friends, welcome to SRH dairy farm. మా ఫామ్లో మొన్న ఈ గేదె సేల్కి అయితే పెట్టాం కదండి, ఇది సేల్ అయిపోయింది. ఇది నేరేడు చర్ల దగ్గర వాళ్ళైతే తీసుకున్నారండి. ఇది ఈ ఫామ్లోకి చూసుకోవచ్చు. ఈ ఫామ్ కూడా గేదెనైతే అమ్మటం జరిగిందండి. బీహార్ ఆయన వర్కర్ అండి. ఈ పిల్లగాడు వీళ్ళ అబ్బాయి అండి. వీళ్ళ డాడీ అయితే ఈ గేదెని కొనుగోలు చేయడం అయితే జరిగింది. ఈ ఫామ్లోకి అయితే ఇది తీసుకున్నారండి. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. ఈ టైప్ గేదెలు మీరు కొనాలంటే 1,50,000 దాకా పడతాయండి. ఇది SRH dairy ఫామ్లో అయితే 1,30,000గా అయితే ఇచ్చేసామండి. చూసుకోవచ్చు ఒకసారి ఇలా డైరీ కూడా చూసుకోవచ్చు మీరు. ఆవులు కూడా ఉన్నాయండి, హెచ్ఎఫ్ ఆవులు, గిరి ఆవులు చూసుకోవచ్చండి. గేదెలు కూడా ఉన్నాయి, చూసుకోవచ్చండి. ఇది ఇలా డైరీ ఫామ్ అండి. దీంట్లో ఈ ఆవులు, ఆయన బీహార్ వర్కర్ అండి, ఇందా చూపించా కదా. గేదెల క్వాలిటీ చూసుకోవచ్చండి. వీళ్ళు మంచిగా ఉన్నాయండి.
దీనికి మంచి షేవింగ్ చేసినట్టు.
ఎక్కువ సార్ అయితే ఆవులు పెట్టారండి. ఈ ఆవులతో పాటు గేదెలు కూడా పెంచాలని చెప్పేసి సార్ గేదెలు తీసుకోవటం అయితే జరుగుతుందంట. సార్కి ఇంతకుముందు దగ్గర దగ్గర 100 గేదెల దాకా ఫామ్ ఉందంటండి. కాకపోతే కరోనా టైంలో లాస్ వచ్చేసి మొత్తం తీసేశారంట. మళ్ళీ రీసెంట్గా మొత్తం స్టార్ట్ చేస్తున్నారు. ఫస్ట్ ఆవులను అయితే తీసుకొచ్చారు, తర్వాత గేదెలు కూడా పెంచాలనే ప్లాన్లో అయితే ఉన్నారు. సార్ అయితే లేరండి, వాళ్ళ అబ్బాయి అయితే ఉన్నాడు. ఇది ఈయన సార్ వాళ్ళ అబ్బాయి. చూశారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం, మంచి గేదెల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఎవరికన్నా గేదెలు కావాలన్నా నాకు కాల్ చేయండి. ఎవరన్నా గేదెలు అమ్మదలిచినా కానీ నాకు కాల్ చేయండి. Thank you friends, bye.